హాయ్ అండి, నమస్తే అందరికీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక వీడియోలోకి వెళ్తే, నాడు మాట ఇచ్చినట్టుగానే కూటమి ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకుంటాం అని ఆ రోజు చెప్పిన మాట కట్టుబడి ఈరోజు కేంద్రం ద్వారా పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు విశాఖ స్టీల్ ప్లాంట్కి ఆర్థిక సాయంగా ప్రకటించింది. అది కేబినెట్ ఆమోదం కూడా పొందింది. ఇమీడియట్గా ఆచరణలో కూడా వస్తుందని ప్రకటించారు. అయితే ఈ సందర్భంగా మనం ఇంకొకటి గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడే కేంద్రం నుంచి are and R package Polavaram నిర్వాసితులకి ఆ రోజు ఇచ్చారు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత పదివేల ఐదు వందల కోట్ల రూపాయల దాకా మళ్ళీ are and R package Polavaram నిర్వాసితులకు ఇవ్వడం జరిగింది. ఈరోజు వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇటు విశాఖ స్టీల్ ప్లాంట్కి కావచ్చు, అటు పోలవరం నిర్వాసితులకు కావచ్చు, ఒక్క రూపాయి కూడా కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఇచ్చిన పాపాన పోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మన సోకాల్డ్ మేధావులు మాత్రం దీన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలో వేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పాపం కేంద్ర మంత్రి గారు అన్నమాట గుర్తుంది, కానీ మన జర్నలిస్ట్ సాయి గారికి ఈ మాట గుర్తులేదేమో. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు మీడియాలో కూర్చొని ఒక మాట చెప్పారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినంత దారుణమైన ఐడియాలు ఎవరికి రావు, ఏకంగా స్టీల్ ప్లాంట్ని లేపేసి అక్కడ రాజధాని కడదామన్నారు. నాకు మైండ్ పోయింది, అసలు ఏంది ఈ మనిషికి ఇట్లాంటి ఆలోచనలు ఎందుకు వస్తాయి అనుకున్నాను అని ఒక మాట అన్నారు. గుర్తుందా? నిజంగా రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారే కనుక గెలిచి ఉంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అన్న మాట ఖచ్చితంగా నిజమై ఉండేది. దాన్ని పక్కన పెట్టేసి ఈనాడు వీళ్ళ కష్టంతో తీసుకొచ్చిన ప్యాకేజీని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కట్టబెట్టాలని చూస్తారా? సిగ్గుందా జర్నలిస్ట్ సాయి నీకు? పాపం మన సోకాల్డ్ జర్నలిస్ట్ సాయి గారు చెప్తా ఉన్నారు, ప్రతి నెల జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు గుర్తొస్తున్నారు అని. ఎందుకు గుర్తొస్తారండి? ఇప్పుడైతే ఏం గుర్తు రావట్లేదు. గత ఐదు సంవత్సరాల్లో మాత్రం తెల్లారితే బస్ ఛార్జీలు ఎంత పెరుగుతాయి, లిక్కర్ బాటిల్ ఎంత పెరుగుతాయి, ఏ పన్ను ఎంత వేస్తారో కూడా ఊహించినంతగా భయపడిపోయారు జనాలు. అంతేకాదు, ఏదైనా ఒక కంపెనీ రాష్ట్రంలోకి రావాలంటే వాటా ఎంత అడుగుతారని కూడా చాలా భయపడిపోయారు. పాపం మీరు అది మర్చిపోయినట్టున్నారు.
కాకపోతే మీరు చెప్పే సంక్షేమం గురించి ఒక వృద్ధురాలకు సంక్షేమం ఇవ్వాలంటే ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్లు ఏడిశారు, వెయ్యి రూపాయలు పెంచడం కోసం. దానికి మళ్ళీ చారానా ప్రోగ్రాంకి బారానా ఖర్చు అన్ని ఆ రెండు వందల యాభై రూపాయలు సంవత్సరానికి ఒకసారి పెంచడానికి పెద్ద స్టేజీ కట్టి ఆడ ఒక బటన్ నొక్కడం, ఆడ నుంచి మళ్ళీ హెలికాప్టర్ వేసుకోవడం. సిగ్గు లేదా జర్నలిస్ట్ సాయి నీకు చెప్పడానికి? అదే చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఒక నెలలోనే పెంచి ఇచ్చేశారు. అది ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం పంచలేదా అన్నారు. ఐదు సంవత్సరాలు పంచారా? సిగ్గుందా నీకు? లెక్కలు తెలుసా నీకు? ఏదైనా నాలుగు సంవత్సరాలకు మించి ఒక్క ఒక్క పథకం కూడా లేదు. ఏదైనా ఉంటే నువ్వు చూపించు. అంతేకాదు, ఇప్పుడు ఒక తండ్రి ఒకలాగా ఆలోచిస్తాడు, ఒక తండ్రి ఒకలాగా ఆలోచిస్తాడు. ఒక చెడు వ్యసనాలు ఉన్న తండ్రి ఏం ఆలోచిస్తాడంటే ఉన్నదంతా కాజేస్తూ ఈ ఎదిగొచ్చే పిల్లలు వివరం అడుగుతారనుకున్నప్పుడు ఆ తండ్రి ఏం చేస్తాడంటే వీడి గుట్టు బయటపడకూడదు కాబట్టి తండ్రి దగ్గర రాగానే ఒక వంద రూపాయలు జోలు పెట్టి, వెళ్ళరా సినిమాకి వెళ్ళు, ఓ సిగరెట్ తాగు, గంజాయి తాగు, నీకేం ఇబ్బంది లేదు. ఎందుకంటే వీడి చెడు వ్యసనాలు అయ్యి వాళ్ళు ప్రశ్నించకూడదు, వాణ్ణి అదే ఊబిలోకి దించుతాడు. కాకపోతే మొత్తం సంసారం సర్వనాశనం అయిపోయిన తర్వాత కానీ వీడి పిల్లాడికి అర్థమయ్యేది, పెద్దోడు ఎటు ఉండడు అనుకో. ఒక తండ్రి చేస్తాడు. ఒక తండ్రి ఏం చేస్తాడంటే వాడు వచ్చి పది రూపాయలు అడిగితే ఐదు రూపాయలు ఇచ్చి, ఐదు రూపాయలు నాయనా ఇట్లా ఖర్చు పెట్టుకోవాలి, ఇంత ఖర్చు పెట్టకూడదు, ఇదిగో నీకోసం ఇక్కడ ఈ భూమి కొనేస్తున్నాను, రేపటి రోజున నీకు ఉపయోగపడుద్ది అని చెప్పే తండ్రి ఒకలాగా ఉంటాడు. నువ్వు ఎంకరేజ్ చేసే జగన్మోహన్ రెడ్డి గారి ఫస్ట్ రకం అయితే, రెండో కోవలో చెందినవాడు చంద్రబాబు నాయుడు గారు. నువ్వు అనుకున్నంత విపరీతంగా ప్రజా వ్యతిరేకత అనేది ఏం లేదు. నువ్వు మరీ అంత డబ్బాలు కొట్టాల్సినంత అవసరం ఏం లేదు జర్నలిస్ట్ సాయి గారు.